హలో అండి, అందరికీ నమస్కారం. ఎండు రొయ్యలు వేసి చేసిన ఎగ్ ఫ్రై అన్నమాట ఇది. కోడిగుడ్డు ఉక్కురు అంటాం కదా, అది. మనం ఎప్పుడూ చేసుకునేలాగానే ఎగ్ ఫ్రై, కాకపోతే కొద్దిగా ఎండు రొయ్యలు యాడ్ చేశాను. నేను ఏ విధంగా చేశాను, ఏమేం పదార్థాలు కావాలి ఒకసారి చూసేయండి. ముందుగా ఎండు రొయ్యలు శుభ్రం చేసి పెట్టుకోవాలండి. ఎండు రొయ్యలు ఇలాగా గోరుతో అయినా తీసేయచ్చు, పైన స్కిన్ని, లేదంటే ఇలా సిజర్తో తీసేయండి. మనం దీన్ని కడుక్కున్నప్పుడు ఇసుక లాంటిది ఏదైనా ఉన్నా కూడా పోతుందన్నమాట పైన స్కిన్ తీసేస్తే. ఇలా మొత్తం అన్నీ శుభ్రం చేసుకున్నాక ఒక గిన్నెలోకి నీళ్ళల్లో వేసేసి పెట్టుకుంటే ఒక 5 నిమిషాల పాటు మెత్తపడతాయి, కడుక్కోవడానికి బాగుంటుంది. ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలు వేస్ట్గా ఉంటాయి కదండి, దాంట్లో ఒక కవర్ వేసేసుకుంటే మనం కూరలు తరుక్కున్నప్పుడు అవన్నీ చెత్త అంతా వేసుకోవడానికి పనికొస్తుంది. ఒక టిప్ అనమాట మీకు ఇది. అయితే ఎగ్ ఫ్రైకి మనం ఉల్లిపాయలు చాలా సన్నగా తరుక్కోవాలండి, అప్పుడే ఎగ్ ఫ్రై బాగుంటుంది. ఎందుకంటే ఉల్లిపాయలు బాగా వేగాలన్నమాట. నేను 3 ఉల్లిపాయలు ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఎండ్రాయిలు మెత్తపడిపోయాయండి, కడిగేసుకుని నేను పిండేసి పక్కన పెట్టుకుంటున్నాను. అయితే ఏమేం పదార్థాలు కావాలి అంటే ఉల్లిపాయలు 3 సన్నగా తరిగి పెట్టుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లిపాయలో కొద్దిగా ధనియాలు జీలకర్ర వేసి మిక్సీ పట్టిన పేస్ట్ ఉంది నా దగ్గర, అదొక స్పూను. గరం మసాలా కొద్దిగా ఒక స్పూను, ఉప్పు, కారం, పసుపు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అంతేనండి. ఒక 4 గుడ్లు అయితే తీసుకుంటున్నాను నేను. వీటిని ముందుగా ఒక కప్పులోకి తీసుకుని పెట్టుకోవాలి, ఎగ్స్ పగలగొట్టుకొని. ఎండు రొయ్యలు ఇలా పిండేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇలా వెడల్పుగా ఉండే బాండీ పెట్టుకోండి, మనకి కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది, ఫ్రై కదా. ముందు నూనె వేసేసుకుని ఎండు రొయ్యలు వేసుకుని వేయించుకోవాలి. ఎండు రొయ్యలు క్రిస్పీగా కావాలనుకున్న వాళ్ళు ఇలా ముందుగా వేసి వేయించుకోండి, లేదంటే ఉల్లిపాయలు ముందు వేసేసుకుని తర్వాత ఎండు రొయ్యలు వేసి వేయించుకోండి. ఇందులో పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను నేను. కొద్దిగా ఎండు రొయ్యలు వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఈ కూరలోకి కొద్దిగా ఉల్లిపాయలు ఎక్కువే పడతాయండి. ఉల్లిపాయల్లో కొద్దిగా ఉప్పు వేసుకుని వేయించుకుంటే తొందరగా వేగుతాయి.
ఇప్పుడు ఉల్లిపాయలు చాలా వరకు వేగిపోయాయి కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేశాను. ఇందులోనే కొద్దిగా ధనియాలు జీలకర్ర వేసి పేస్ట్ చేసాం కదా, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు మసాలా అంతా వేగిపోయింది కదా, మధ్యలో ఇలా చేసుకుంటే నూనె మధ్యలోకి వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ గుడ్డు మిశ్రమాన్ని మధ్యలో వేసేస్తే వేయించుకోవడానికి బాగుంటుందండి. ఎగ్గు కొద్దిగా వేగిందంటే మనకి స్మెల్ లేకుండా ఉంటుంది, అందుకని ఇలా మధ్యలో వేసాను నేను. అలాగే మనకి కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కావాలనుకున్నా కూడా కొంచెం ఇలా వేసుకుని కాసేపు కదిలించకుండా వదిలేస్తే మనకు ముక్కలు ముక్కల్లా వస్తుందన్నమాట ఎగ్. చూడండి, ఇది ఆమ్లెట్ లాగా ఇలా తయారైంది కదా. ఈ మిశ్రమాన్ని ఇప్పుడు ఉల్లిపాయల్లో బాగా కలిపేయండి. ఇది కొంచెం పెద్ద పెద్ద ముక్కల్లా ఉంటుందన్నమాట ఎగ్, తినడానికి బాగుంటుంది. ఇప్పుడు ఇలా బాగా కలిపేసిన తర్వాత కాసేపు వేయిస్తే మనకి ఎగ్ యొక్క స్మెల్ పోతుంది. పసుపు వేసుకుని కాసేపు వేయించేసుకుందాం. పసుపు వేసిన తర్వాత వేగిన తర్వాత కొద్దిగా కూరకి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుందాము. ఉల్లిపాయల్లో వేసాం కదా, కొంచెం చూసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు కూడా వేసుకుని ఒక్క నిమిషం వేయించుకోండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేయించుకుంటే ఫ్రై కూర కదండి, బాగా కలుస్తాయి. ఇప్పుడు కారం కూడా వేసేసుకుందాము కూరకి సరిపడా. నేను స్పూనున్నర వరకు వేసాను. ఈ కారం పచ్చివాసన పోయేంత వరకు సిమ్లో పెట్టుకుని కాసేపు వేయించుకోవాలి. అంతేనండి, కూర రెడీ అయిపోతుంది. ఇలా అయినా తినేయచ్చు. లేదు మనకి ఎగ్ కొంచెం సాఫ్ట్గా కావాలి అంటే నేను గరం మసాలా పొడి కూడా వేసేసాను. ఈ టైంలో కొంచెం కరివేపాకు వేస్తే ఫ్లేవర్ బాగుంటుందండి, కరివేపాకు వాసన వస్తూ. ఇలా అయినా తినేయచ్చు. లేదు అంటే కనుక కొద్దిగా పాలు వేసుకుంటే మనకి ఆ ఎగ్గు సాఫ్ట్గా అవుతుందండి, తినడానికి బాగుంటుంది అన్నంలో కలుపుకున్నప్పుడు. అందుకని నేను ఒక చిన్న కప్పుడు పాలు అయితే వేసి గబగబా కలిపేస్తున్నాను. అంతేనండి, చాలా ఈజీగా అయిపోతుంది కూర. రుచి చాలా బాగుంటుంది. ఒకసారి చేసుకుని చూడండి. ఉట్టిగా అయినా తినేయచ్చు ఇది. లేదంటే మనం ఏదైనా చారు, పప్పు చారు పెట్టుకున్నప్పుడు ఇలా చేసుకుంటే మనకి పక్కన అంచున తినడానికి బాగుంటుంది. అన్నంలో కలుపుకున్నా కూడా చాలా బాగుంటుంది. అంతేనండి, ఎండు రొయ్యలు ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. మీకు కూర నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you అండి. Thanks for watching.